Welcome back to Swatantra Focus. Rahul Gandhi political కెరీర్లో భారత్ జోడో యాత్రకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. కన్యాకుమారిలో ప్రారంభమైన ఈ యాత్ర కాశ్మీర్లో ముగిసింది. ఒక్కో రాష్ట్రం దాటుతున్న కొద్దీ భారత్ జోడో యాత్రతో సామాన్యులు కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు. ప్రజల్లో rahul gandhi ఇమేజ్ ని మార్చేసింది జోడో యాత్ర. అంతిమంగా భారత్ జోడో యాత్రతో తన సమర్థతను చాటుకున్నారు యువనేత రాహుల్.
కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi రాజకీయ ప్రస్థానంలో bharat jodo yatra ఓ కీలక ఘట్టం. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఏడో తేదీన రాహుల్ ప్రారంభించిన భారత్ జోడో యాత్ర విజయవంతంగా ముగిసింది. భారత్ జోడో యాత్రను రాహుల్ పొలిటికల్ కెరీర్లో సెకండ్ ఇన్నింగ్స్గా చెప్పుకోవచ్చు. భారత్ జోడో యాత్రకు ముందు ప్రజల్లో rahul gandhi ఇమేజ్ వేరేగా ఉండేది. అప్పటికి జనం దృష్టిలో రాహుల్ ఓ పప్పుసుద్ద. అయితే భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ ఇమేజ్ ఒక్కసారిగా మారిపోయింది. పప్పుసుద్ద కాస్త నిప్పులా మారిపోయాడు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఈ పాదయాత్ర సాగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా పన్నెండు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో రాహుల్ పాదయాత్ర నడిచింది. భారత్ జోడో యాత్రలో భాగంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో పాటు వివిధ వర్గాల ప్రజలు రాహుల్తో పాటు నడిచారు. మన దేశంలో నాయకుల పాదయాత్రలు కొత్త కాదు. ఆధునిక భారతదేశ చరిత్రలో మాజీ ప్రధాని చంద్రశేఖర్ ఈ పాదయాత్రల కల్చర్కు నాంది పలికారు. పాదయాత్రల సంస్కృతిని ఆ తర్వాత ఎంతో మంది నాయకులు కొనసాగించారు. అయితే మెజారిటీ పాదయాత్రల మౌలిక లక్ష్యం ఎన్నికల్లో గెలిచి అధికారానికి రావడమే. అయితే భారత్ జోడో యాత్ర పేరుతో రాహుల్ చేసిన పాదయాత్రకు ఎన్నికల రాజకీయాలకు ఎక్కడా రవంత సంబంధం లేదు. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఓ ఇరవై నిమిషాల పాటు వ్యాయామం, ఆ తర్వాత తేలికపాటి అల్పాహారం, ఇక రోజంతా నడకే నడక. అలసట అనేదే లేకుండా అడుగులో అడుగేసుకుంటూ మైళ్లకు మైళ్లు నడిచారు రాహుల్.
సామాన్య ప్రజలతో ఇంటరాక్షనే గాంధీ కుటుంబానికి చెందిన నాయకులకున్న అతిపెద్ద ప్లస్ పాయింట్. ఇందిరాగాంధీ ఏ రోజూ అంతఃపుర రాజకీయాలకు పరిమితం కాలేదు. జనంలోకి వెళ్ళింది, మారుమూల పల్లెల్లో తిరిగింది. అందుకే అప్పట్లో ఇందిరకున్న మాస్ ఫాలోయింగ్ మరే ఇతర నాయకుడికి రాలేదంటారు రాజకీయ విశ్లేషకులు. ఇందిర ఒక్కరే కాదు, రాజీవ్ కూడా జనం బాట పట్టిన నాయకుడే. రాహుల్కు కూడా సరిగ్గా అవే లక్షణాలొచ్చాయి. బహుదూరపు బాటసారిలా వేలాది కిలోమీటర్లు గతుకుల రోడ్లమ్మట నడుచుకుంటూ వెళ్లారు. ఎలాంటి శషబిషలు లేకుండా సామాన్య జనంతో మమేకమయ్యారు. మాట్లాడ్డం తగ్గించి వినడానికి ప్రాధాన్యమిచ్చారు. రాహుల్ అంతటివాడు తమ పల్లెల్లోకొస్తే జనం ఊరుకుంటారా? ఇందిర మనవణ్ణి చూడడానికి పరుగులు తీశారు. కష్టం సుఖం చెప్పుకున్నారు. బిడ్డ పెళ్లి గురించి, కొడుకు చదువు గురించి ఏదో ఇంటికొచ్చిన చుట్టంతో మాట్లాడినట్లు రాహుల్తో మాట్లాడారు. ఒక్కో రాష్ట్రం దాటుతున్న కొద్దీ భారత్ జోడో యాత్రకు సామాన్య జనంలో ఆదరణ పెరిగింది. రాహుల్ చుట్టూ యువకులు, మహిళలు, పిల్లలు ఏ రాష్ట్రంలో చూసినా ఇదే సీన్ కనిపించింది. సామాన్య ప్రజలు రాహుల్ వెంట అడుగులో అడుగేశారు. ఆయనతో పాటు మైళ్ల దూరం నడిచారు. ఏ రాష్ట్రానికి వెళ్లినా స్థానిక నాయకులతో రాహుల్ ఇంటరాక్ట్ అయ్యారు. ఆయా ప్రాంత సమస్యలపై అవగాహన పెంచుకున్నారు. అలాగే రాహుల్ ఏ రాష్ట్రానికి వెళ్లినా అక్కడి యువతతో బాగా కనెక్ట్ అయ్యారు. ఈ జనరేషన్ చెప్పేది శ్రద్ధగా ఆలకించారు. భవిష్యత్ భారత్ ఎలా ఉండాలని వాళ్లు కోరుకుంటున్నారో అడిగి తెలుసుకున్నారు. దేశ సామాజిక పరిస్థితులపై తనను తాను అప్డేట్ చేసుకున్నారు. తమిళనాడు యాత్ర కాస్తంత సరదాగా సాగింది. రాహుల్ అడుగులో అడుగేసిన ఓ పెద్దావిడ ఆయన పెళ్లి ప్రస్తావన తీసుకువచ్చింది. మీరు ఊ అంటే చెప్పండి, నేనే ఓపిక చేసుకుని ఓ మంచి తమిళమ్మాయి సంబంధం వెతుకుతానంది. పెద్దావిడ మాట పూర్తయిందో లేదో అంతటా నవ్వులే నవ్వులు. రాహుల్ కూడా ముసిముసిగా నవ్వుకున్నారు.
రాహుల్ పాదయాత్ర ఉత్తరాదిలో ప్రవేశించినప్పుడు అక్కడ చలిగాలులు వీస్తున్నాయి. వణికించే చలిలో కూడా రాహుల్ టీషర్ట్ పైన పాదయాత్ర చేశారు. ఎక్కడా స్వెటర్ వేసుకోలేదు. కన్యాకుమారిలో భారత్ జోడో యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి టీషర్ట్ పైనే కనిపించారు రాహుల్. కొన్నేళ్లుగా రాహుల్ గాంధీని ఉద్దేశపూర్వకంగా నెగిటివ్ షేడ్లో చూపించింది ప్రత్యర్థి వర్గం. rahul gandhi ఒక అసమర్థ నాయకుడని జనం ముందు చిత్రీకరించడంలో ప్రత్యర్థులు సక్సెస్ అయ్యారు. అయితే భారత్ జోడో యాత్రతో rahul gandhi ఇమేజ్ మారిపోయింది. రాహుల్లోని మరో కోణాన్ని భారత్ జోడో యాత్ర ఆవిష్కరించింది. భారత్ జోడో యాత్ర నేపథ్యంలో రాహుల్ గాంధీని ఒక పరిణతి గల నాయకుడిగా చూశారు. ప్రజల ఆకాంక్షల మేరకు rahul gandhi ఎదిగారు. తనలోని నాయకత్వ లక్షణాలను రాహుల్ నిరూపించుకున్నారు.
ఏమైనా భారత్ న్యాయయాత్రకు మణిపూర్ ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో వివాదానికి ఎండ్ కార్డ్ పడింది. భారత్ జోడో యాత్రలాగా న్యాయయాత్రను కూడా విజయవంతం చేయాలని కాంగ్రెస్ నాయకులు ఉవ్విళ్లూరుతున్నారు. ఇది ఇవాల్టి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.